దురదృష్టమైన ఫైర్ యాక్సిడెంట్ శోభనాథ్రిపురం గ్రామం మల్లవల్లి మండలంలో ఏలూరు జిల్లాలో జరిగింది దాదాపు తొమ్మిది పద్నాలుగు మందికి గాయాలవడం అందులో ఏడుగురిని మన గుంటూరు వైద్య గుర్తుంది మెరుగైన వైద్య సేవల కోసం గుంటూరు హాస్పిటల్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది స్వామి సంఘటన ఏంటంటే ఈరోజు ఉదయం మూడు సంవత్సరాల చిన్న బాబు మరణించారు ఇంకా ఇద్దరు పేషెంట్ కండిషన్ క్రిటికల్గా ఉంది దాదాపు ఎనభై శాతం బర్డ్ ఇంజరీస్ ఉన్నాయి యాభై నుంచి అరవై శాతం బర్డ్ ఇంజరీస్ ఉన్నాయి అందరినీ కూడా జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ కుటుంబాలకి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు పంపించిన నివేదిక అనుగుణంగా వాళ్ళకి రిలీఫ్ అనేది రామకొండ ప్రభుత్వం నుంచి మేము అందజేస్తాం అది కాకుండా ఈరోజు మన గుంటూరు హాస్పిటల్లో ఆ కుటుంబాన్ని కలిసినప్పుడు చాలా బాధ కలిగింది ఎందుకంటే చాలా పేద కుటుంబాలు వీళ్ళంతా కూడా పాపం ప్రతిరోజు కూలి పని చేసుకుని బ్రతికేవాళ్ళు ఇటువంటి సంఘటన చాలా బాధాకరం ఖచ్చితంగా వీళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి ఆదుకునే విధంగా జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అటు ఏలూరు జిల్లాలోనూ అదేవిధంగా గుంటూరు జిల్లాలో కూడా సుబ్బ్యుడు గారి ఆధ్వర్యంలో మెరుగైన వైద్య సేవలు వాళ్ళకి అందించే విధంగా ఎక్కడ లోటు లేకుండా ప్రాణాలు కాపాడడానికి డాక్టర్లందరూ కూడా అయ్యారు వాళ్ళని నేను ఈ సందర్భంగా ప్రశంసిస్తున్నాను ఈ హాస్పిటల్కి ఎల్లుండి జరగబోయే డిడిఆర్సిలో తప్పకుండా ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఇక్కడ బర్న్స్ వార్డు ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది అది ఒక ప్రయారిటీ మీద తీసుకోవాలి ఎందుకంటే గుంటూరు జిల్లాలో మనకి బర్న్స్ వార్డులు ఏర్పడడం ప్రభుత్వ ఆసుపత్రిలో ఖచ్చితంగా లోటు దానికి ఏ విధంగా మేము సపోర్ట్ చేయగలుగుతామో ప్రభుత్వం నుంచి ఎంతవరకు ఆర్థిక సహాయం ప్రైవేట్గా ఇండివిజువల్స్ ఎవరైతే దాతలు చాలామంది గతంలో కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఇప్పుడు కూడా సందర్భం వచ్చింది కాబట్టి తప్పకుండా మన అందరం కూడా మన గుంటూరు జిల్లా ఆసుపత్రిని పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మెరుగైన సేవలు అందించే విధంగా తప్పకుండా ఈ ప్రా ఒక మంచి ప్రణాళికతోటి ఈ డిడిఆర్సి మీటింగ్లో దీని గురించి ప్రస్తావించాలని నేను మంత్రిగారితో కూడా మాట్లాడి తప్పకుండా ఒక బర్న్స్ వార్డ్ మనకి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినట్టు గుంటూరు హాస్పిటల్లో దాని దగ్గర చర్యలు తప్పకుండా తీసుకున్న ప్రభుత్వం నేను సందర్భంగా తెలుపుకుంటున్నాను అధికారులు కూడా మేము అందించాల్సిన సహాయం తప్పకుండా అందిస్తాం ఎక్కడ లోటుండదు ప్రభుత్వం నుంచి సీఎంఆర్ఎఫ్ నుంచి కూడా తప్పకుండా వాళ్ళని త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రకటించిన తర్వాత వాళ్ళందరూ కూడా కండిషన్స్ కొంచెం సీరియస్గానే ఉన్నాయండి బర్న్ ఇంజరీస్ ఎవరికైతే అరవై శాతం అండ్ డబౌ ఉందో వాళ్ళ పరిస్థితి కొంచెం ఇంకా స్టేబుల్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అబ్జర్వేషన్లో ఉన్నారు అందరినీ పరామర్శించాం ఫ్యామిలీస్ పాపం చాలా ఆవేదనతో ఉన్నారు నేను చిన్న పిల్లవాడిని కోల్పోయారు రాబోయే రెండు మూడు రోజులు కొంచెం క్రిటికల్గా ఉంటుంది అన్ని విధాలుగా మన సిబ్బంది మాత్రం చాలా ఎలర్ట్గా ఉన్నారు చాలా బాగా చూసుకుంటున్నారు మనస్ఫూర్తిగా వాళ్ళు నేను అభినందిస్తున్నాను